హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్ వరకు చూసేయండి. ఇంకా వీడియో నచ్చితే అయితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే మీరు వీడియో టైటిల్లో అయితే చూసే ఉంటారు కదా, థంబ్నెయిల్లో. మేము ఫస్ట్ అయితే శ్రీశైలం అయితే బయలుదేరుతూ ఉన్నామన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళే గ్యాంగే అందరం కలిసి వెళ్తున్నాము. 3 ఫ్యామిలీస్. 3 ఫ్యామిలీస్ అంటే టోటల్ 12 మెంబర్స్ అన్నమాట. ప్రతి ఫ్యామిలీలో 4 మెంబర్స్. ఇంకా ఈ కార్లో అయితే, వైట్ కార్లో అయితే పెద్దవాళ్ళు నలుగురు, ఒక్క చిన్న బాబు అయితే కూర్చుంటారు. నెక్స్ట్ మా కార్లో అయితే మేమిద్దరం పెద్దవాళ్ళము, మిగిలిన ఐదుగురు చిన్నవాళ్ళు అనమాట. మా చిన్నోడు ఆల్మోస్ట్ నా పైనే ఉంటాడు కాబట్టి వెనకాల చిన్నపిల్లలు నలుగురు సరిపోతారనమాట. మా చిన్నోడు నా మీదే కూర్చుంటాడు. అలా టోటల్ 12 మెంబర్స్ అనమాట. ఇంకా బయటికైతే బయలుదేరిపోయామన్నమాట. అందరూ మా ఇంటి దగ్గరికే వచ్చారు. ఇంక ఇక్కడ మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని కార్లలో ఇంకా వెళ్తూ ఉన్నాము, స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారనమాట గేమ్స్ ఆడడము. ఇంకా వాళ్ళు టైంపాస్ చేస్తూ ఉన్నారు ఆటలు ఆడుకుంటూ. ఇంకా మేము మధ్యలో ఫస్ట్ వెళ్ళేటప్పుడు పెట్రోల్ దగ్గర ఆగి పెట్రోల్ పోయించుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా ముందు వైట్ కార్ ఆల్రెడీ వెళ్ళిపోయిందనమాట. మేము ఈవినింగ్ 4 కల్లా స్టార్ట్ అవుదాము అనుకున్నాము, కానీ 5 అయిందనమాట మేము బయలుదేరేసరికి. ఇంకా కొద్ది దూరం ఒక 1 hour 1.5 hour journey అయితే చేసాము. చేసిన తర్వాత 6:30 కల్లా మేము టీ కోసం అయితే ఆగామన్నమాట. ఇక్కడ మేము ఇంట్లోనే ఇంకా టీ తాగి బయలుదేరదాము అనుకున్నాము. యాక్చువల్గా 4కే బయలుదేరదాం అనుకున్నాం కాబట్టి ఇంకా అప్పుడే టీ ఏం తాగుతాము, మధ్యలో ఎక్కడైనా ఆగి తాగేద్దాంలే అనుకొని ఆగాము. కానీ ఇంట్లోనే మాకు టైం 5 అయిందనమాట బయలుదేరేసరికి. నేను తొందరగా బయలుదేరుతాం కదా అనేసి పాలు కూడా తెప్పించలేదు ఇంట్లో. ఇంకా అందుకే ఇంట్లో కూడా పాలు కూడా లేవు ఎలాగో అని ఇంకా 5కి బయలుదేరిన తర్వాత 6, 6:30కి అయితే ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా అప్పటికే మా చిన్నోడు కారులో ఎక్కిన దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు ఆకలి ఆకలి అని చెప్పి. వాడికి ఏంటంటే journey చేస్తే కంపల్సరీగా ఫుడ్ అడుగుతాడనమాట. ఇంకా నేను అసలు దాని గురించే మర్చిపోయాను వాడు ఫుడ్ అడుగుతాడు అనేసి. లేదు అంటే ఇంట్లోనే ఏదైనా బిస్కెట్స్ స్నాక్స్ ఏదైనా పెట్టుకొని వచ్చేదాన్ని, కానీ వాడి మీద నాకు కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను అనమాట ఫుడ్ అడుగుతాడని. అందుకే కార్ ఎక్కిన ఒక 10 minutes 15 మినిట్స్లోనే స్టార్ట్ చేసేసాడనమాట ఆకలి ఆకలి అని. ఇంకా సరే మనం కూడా ఎలాగో టీ తాగాలి కదా అనేసి బయలుదేరి ఇంకా 6:30కి అలా ఇక్కడ ఆగి మా చిన్నోడికైతే సమోసా అవి ఇప్పించామన్నమాట. ఇంకా మేము టీ బిస్కెట్స్ అవి తీసుకున్నాము. ఇక్కడ మేము టీ తాగుతూ ఉంటే మా బ్యాక్ సైడ్లో వేడి వేడిగా మిర్చి బజ్జీ అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇంకా సరే మిర్చి కూడా తెప్పించుకుందాం అనేసి అందరం మిర్చి అయితే తెప్పించుకున్నాము. నేను తేగానే వేడివేడిగా ఉన్నాయి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను, వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. లాస్ట్కి ఒకటి మిగిలినప్పుడు అది వీడియో తీసాను. ఇంకా అలా మొత్తానికైతే మిర్చి, టీ, బిస్కెట్స్ అవి తినేసి స్టార్ట్ అవుదామనేసి కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేలోగా ఇంకా మా వారు, ఈ అన్నయ్య అయితే ఇద్దరు దేని గురించో డిస్కషన్ అయితే పెట్టారు. వాళ్ళు వాళ్ళే కామెడీ చేసుకుంటూ నవ్వుతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు కామెడీ చేసుకొని నవ్వుతూ ఉంటే ఇంకొక అన్నయ్య ఆల్రెడీ కార్లో కూర్చున్నాడు అనమాట. ఆ అన్నయ్య అంటున్నాడు, వాళ్ళిద్దరే కామెడీ చేసుకొని వాళ్ళిద్దరే నవ్వుతున్నారు, నాకు మాత్రం చెప్పట్లేదు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అంటున్నాడు ఇక్కడ ఈ అన్నయ్య అనమాట. నేను చెప్తూ ఉన్నాను వాళ్ళిద్దరు ఏం డిస్కషన్ చేశారో నాకు తెలుసు అన్నయ్య అని చెప్పి ఈ అన్నయ్యకి నేను హింట్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఆ లోపల క్రీమ్ కలర్ టీ షర్ట్ వేసుకున్న అన్నయ్య ఉన్నారు కదా, ఆ అన్నయ్య అయితే ఫుల్ పంచులు, జోక్స్, కామెడీ అయితే ఫుల్ ఉంటుందన్నమాట. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు journey అంతా, అంత బాగా నవ్విస్తారనమాట. కాకపోతే వాళ్ళొక కార్లో మేము ఒక కార్లో ఉంటాము ఎప్పుడైనా. నేనేంటంటే వీడియో కోసము ఈ కార్లో కూర్చొని ముందు కూర్చుంటానన్నమాట, వీడియో తీసుకోవడానికి ఫ్రీగా ఉంటుందని. బ్యాక్ సైడ్ కూర్చుంటే అసలు వీడియో తీయడానికి రాదు. అందుకే వాళ్ళొక కార్లో మేము ఒక కార్లో ఉంటాం కదా, అయినా కూడా ఆగదండి ఆ కామెడీ. ఫోన్ చేసి మరీ journey అంతా ఫోన్ ఆన్లో పెట్టి వాళ్ళు అక్కడ మాట్లాడుతూ ఉంటారు, మేము ఇక్కడ మాట్లాడుతూ ఉంటాం, ఆ అన్నయ్య కామెడీ చేస్తూ ఉంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట journey అంతా. అలాగే ఎక్కడైనా టీ కోసం తినడానికి ఎక్కడ దిగినా కూడా ఫుల్ సెటైర్లు, ఫుల్ పంచులు వేస్తూ ఉంటాడనమాట. చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళతో వెళ్ళినప్పుడల్లా. టీ తాగి ఇంకా బయలుదేరామంటే ఎక్కడ మధ్యలో ఆగకుండా అసలు ఎంత ఫాస్ట్గా వచ్చామండి. ఎందుకంటే మనకి శ్రీశైలం ఎంట్రన్స్ దగ్గర కింద ఇప్పుడు గేట్ చూసారు కదా, అక్కడ లోపలికి ఓన్లీ 9 వరకే ఎంట్రీ చేస్తారు కదా, 9 తర్వాత అలో ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఎంత ఫాస్ట్గా వచ్చామంటే చాలా ఫాస్ట్గా వచ్చాము. ఇంకా మేము 8:45 కల్లా ఆ గేట్ అయితే దాటేసాము. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కొద్ది దూరం వచ్చిన తర్వాత మేము వాష్రూమ్స్ కోసం అలా ఆగామన్నమాట. ఆ మధ్యలో అయితే ఎక్కడ ఆగలేదు. ఇంకా మధ్యలో అడవిలో ఒక దగ్గర ఇంకా అక్కడ వాష్రూమ్స్కి వెళ్ళి మళ్ళీ బయలుదేరిన తర్వాత మధ్యలో అడవిలో అండి ఒకరిది కార్ అయితే ఖరాబ్ అయిపోయిందండి. టైర్ అయితే పంచర్ అయిపోయిందంట. తనకి స్టెప్ని అదే మార్చడం కోసము టూల్స్ అవి తన దగ్గర లేవంట. ఆ చిమ్మ చీకటండి, అసలు కొద్దిగా ఒక 10 అడుగులు ముందుకేస్తే అక్కడ పులులు తిరిగే ప్లేస్ అని చెప్పి బోర్డు అయితే ఉందన్నమాట. అక్కడ వాళ్ళు కారు ఆపేసుకొని ఎవరైనా కారు ఆపుతారేమో అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు చేయి చూపించి ఆపారనమాట. మేము ఇంకా ఆగినాము. ఆగి ప్రాబ్లం ఏంటి అని అడిగితే టైర్ పంచర్ అయింది అంటే ఇంకా సరే అని మా కార్లో నుంచి టూల్ కిట్ అయితే ఇచ్చామన్నమాట. ఇస్తే ఇంకా ఇప్పుడు ఇంతకుముందు అన్నయ్య క్రీమ్ కలర్ షర్ట్ అన్నయ్య అని చెప్పాను కదా, ఆ అన్నయ్యనే దగ్గరుండి టైర్ అయితే మార్చారనమాట వాళ్ళకి. ఆ కారులో అయితే చిన్న బేబీ అండి, 2 years baby ఉంది, వాళ్ళ వైఫ్ ఉంది, అలాగే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముసలి వాళ్ళనమాట. కారులో మొత్తం 5 మెంబర్స్ ఉన్నారు టోటల్ ఫ్యామిలీ. ఆ చిమ్మ చీకట్లో ఉండి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఏదైనా కారు ఆపుతారేమో అని. ఇంకా మేము ఆగి వాళ్ళకి ఇంకా టైర్ మార్చేసి బయలుదేరిపోయి వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసరికి కూడా 10:30 అలా అయిపోయిందనమాట రూమ్స్ దగ్గరికి వచ్చేసరికి. ఇది పద్మశాలి సత్రం అండి శ్రీశైలంలో. ఇంకా ఆ సత్రంలో అయితే రూమ్స్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ మేము మా బావతో చెప్పి మాట్లాడిపించుకొని రూమ్స్ అయితే బుక్ చేయించుకున్నాము, 2 రూమ్స్. ఇంకా మేము వచ్చేసరికి రెడీగా ఉన్నాయి రూమ్స్. ఇంకా అమౌంట్ పే చేసేసి ఫస్ట్ పైకి రూమ్స్ దగ్గరికి వెళ్ళకుండా లగేజ్ అంతా కార్లోనే ఉంచేసి మేము తినడం కోసం అయితే వచ్చామన్నమాట, డిన్నర్ కోసము. మేము తినడానికి వచ్చేసరికి అయితే మొత్తం అందరూ తినేసారనమాట. మ్యాక్సిమం 10 వరకు అలా పెడతారు ఫుడ్ అయితే ఎప్పుడైనా. కానీ ఇప్పుడు ఏంటో మేము 10:30 కాదు 10:45 కూడా అయిపోయింది టైము. అప్పుడు వచ్చామన్నమాట. ఇంకా అప్పటికి కూడా ఫుడ్ అయితే చాలానే ఉంది. ఇంకా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట వాళ్ళు. అందుకని చెప్పి ఇంకా మేమే దగ్గరుండి వడ్డించుకున్నాము. మంచిగా అన్నం అయితే వేడి వేడిగా ఉందండి అప్పుడు వెళ్ళినా కూడా. అన్నము, పప్పు, ఇంకా చింతకాయ పచ్చడి, అలాగే సాంబార్ ఉంది, పెరుగు కూడా ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే తినేసి రూమ్స్లలోకి అయితే వచ్చేసాము. 2 రూమ్స్ తీసుకున్నాము. సమ్మర్ కాబట్టి ఇంకా ఏసీ రూమ్సే తీసుకున్నాము. ఇదైతే ఒక రూమ్ అనమాట. ఫస్ట్ రూమ్ అయితే కొంచెం చిన్నగానే ఉంది. ఇంకా రెండో రూమ్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చారనమాట. ఇది ఇప్పుడు నేను వెళ్ళేదైతే సెకండ్ రూమ్ అనమాట. ఇదైతే ఇంకొక రూమ్ అనమాట మేము తీసుకున్నది. ఆ రూము ఈ రూము బెడ్ అదంతా సేమే, కానీ రూమ్ మాత్రం ఇది కొంచెం పెద్దగా ఉంది. కింద కూడా పడుకోవచ్చు అనమాట, అలా ఇచ్చారు ఈ రూమ్ అయితే. మనకి మంచిగా డ్రెస్సింగ్ టేబుల్, బెడ్, కబోర్డ్స్ అలా ఉన్నాయి. ఇది మీకు రూమ్ అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలా లోపలికి వస్తే వాష్రూమ్ కూడా ఉంది, ఇంకా అదంతా ఏమీ చూపించట్లే. ఇలా మేము ఇంకా రూమ్స్ తీసుకొని రూమ్లలోకి వచ్చేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. 11:15 ఆ టైం వరకు రూమ్లోకి అయితే వచ్చేసాము. వచ్చి ఇంకా కాసేపు 12 వరకు మాట్లాడుకుంటూనే ఉన్నామన్నమాట. ఇంకా 12కి అయితే మేము ఈ రూమ్లోకి అయితే వచ్చామన్నమాట. లేడీస్ అందరం ఆ రూమ్లో పడుకున్నాము. యాక్చువల్గా జెంట్స్ అందరూ ఈ రూమ్లో పడుకున్నారు. ఇంకా మేము 12 అవ్వగానే ఈ రూమ్లోకి అయితే వచ్చాము. ఎందుకనేది మీరే చూడండి.
ఒకటి నువ్వు ఆపవే తల్లి నీ Video ఉన్న లేని అన్ని పెట్టకు.
Happy anniversary. uncle ఇంకా రాలే అంకుల్. హ్యాపీ బర్త్డే డాడీ. చూసినా నేనే ఫస్ట్ చెప్పిన.
అరే ఇలా
రమేష్ అరుణకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అది మీ యానివర్సరీ.
నువ్వు చెప్పు,
రాలే, ఆగు.
కిందికి పోయిరా.
మంచిగా దానికి ఎందుకు దూకుతున్నావు?
Happy birthday మామ.
Happy wedding anniversary.
ఏయ్ చెప్పు ఐషు, నువ్వు చెప్పినవా?
చెప్పిన అయిపోయింది.
చెప్పేసిన.
Happy birthday.
ఏయ్ రారా.
Happy wedding anniversary uncle.
Thank you, thank you so much.
Happy birthday అన్నయ్య.
ఏం చెప్తారు? Thank you అమ్మా.
అవును, కేక్ కోసం చూడాలిగా. హ్యాపీ మ్యారేజ్ అన్నయ్య, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క.
చూసారు కదా, మేము లేడీస్ ఈ రూమ్లోకి ఎందుకు వచ్చామో. ఈ ఒక అన్నయ్యదేమో బర్త్డే ఉంది, ఇంకొక అన్నయ్య వాళ్ళదేమో మ్యారేజ్ డే అనమాట. విష్ చేయడం కోసం అయితే ఈ రూమ్లోకి వచ్చాము. మేము శ్రీశైలం రావడానికి కూడా రీజన్ అయితే ఇదే అనమాట. మేము వచ్చింది మే 10th రోజు వచ్చాము శ్రీశైలంకి. మే 11, మే 12 మొత్తం అందరి బర్త్డేలు మ్యారేజ్ డేలు ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాము అనేసి అయితే వచ్చామన్నమాట శ్రీశైలంకి. ఇదిగోండి, ఈ అన్నయ్యదేమో బర్త్డే అనమాట, ఇంకా ఈ కపుల్దేమో మ్యారేజ్ డే అనమాట. అందుకోసం మేమైతే శ్రీశైలంకి అయితే వచ్చాము. ఇంకా ఇలా ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకొని పడుకునేసరికి 1 అయ్యిందనమాట ఆల్రెడీ నైట్. 1కి పడుకున్నాం కదా, 4కి లేవాలి అనుకున్నాము, కానీ 6 అయిందనమాట లేచేసరికి.
Hi, good morning.
తీసుకురా
Good morning. Brush కూడా చేసావా? పప్పు స్నానం చేసేసాడు. పోనానా, నేను కిందికి పోయేసి వస్తా.
ప్రణవ్ అన్న పోయింది.
పోయిండా? స్నానం చేస్తుండా ప్రణవన్న?
బట్టలు
అన్నయ్యకి ఇచ్చి పంపించా బట్టలు.
అవి అన్నయ్య నావా?
ఇద్దరు ఇచ్చా. నేను కిందికి పోయేసి వస్తా.
చూసారు కదా, ఇంకా మార్నింగ్ అయితే 6 అయితే అయ్యిందనమాట. లేచేసాము. లేచేసరికి ఇంకా మా చిన్నోడు కూడా లేచి ఆ రూమ్లో నుంచి వచ్చాడనమాట నా దగ్గరికి. ఇంకా వాళ్ళనైతే మా వారు స్నానం చేయించమని చెప్పేసి పంపించాను. ఇంకా నేను ఈ అక్క ఇద్దరము కింద టీ తాగడానికి అయితే వచ్చామన్నమాట. ఈ సత్రంలో అయితే మనకి టీ కూడా ఇస్తారు మార్నింగ్. ఇంకా టీ తాగడం కోసం వచ్చేసాము. మీరందరూ నా vlogs చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, నాకు టీ అంటే ఇష్టం అనమాట. లేవగానే ఫస్ట్ అయితే టీ ఉండాలి నాకు. అందుకని చెప్పేసి ఇక్కడ టీ ఇస్తున్నారు కదా అనేసి అక్క నేనైతే వచ్చి టీ తాగుతూ ఉన్నాము. ఇంకా పైనుంచి పిల్లలు పిలుస్తూ ఉన్నారనమాట. మాకు సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు రూమ్స్. పైనుంచి పిల్లలు పిలుస్తూ ఉన్నారు మమ్మీ మమ్మీ అని. ఇంకా అందుకని చెప్పి పైకి చూస్తూ ఉన్నాను నేను. ఇంకా టీ తాగేసి రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అందరూ ఒకరెనక ఒకరైతే స్నానాలు అయితే చేసేసారు. ఇంకా మేము కూడా చేసేసామన్నమాట. చేసి ఇక్కడ అక్క వాళ్ళు అయితే రెడీ అవుతూ ఉన్నారు. నేను రెడీ అయిపోయాను. నేను శారీ అది అయితే ఏం తెచ్చుకోలేదు. ఎందుకు అంటే నేను నెక్స్ట్ డే కోసం అయితే శారీ తెచ్చుకున్నాను. ఈ రోజు వరకు అయితే డ్రెస్సే తెచ్చుకున్నాను. ఇంకా ఎండాకాలం కదా, అసలు శారీ మెయింటైన్ చేయలేము, నా వల్ల అయితే అసలే కాదు. అందుకని చెప్పి ఇంకా నేను డ్రెస్సే తెచ్చుకున్నాను అనమాట. అక్క వాళ్ళిద్దరూ శారీ అయితే తెచ్చుకున్నారు. ఒక అక్కది మ్యారేజ్ డే కాబట్టి ఇంకా అక్క అయితే శారీ కట్టుకుంది. ఇంకొక అక్క ఏమో వాళ్ళ హస్బెండ్ది బర్త్డే కాబట్టి ఆ అక్క కూడా శారీ కట్టుకుంది అనమాట.
ఇక అందరం రెడీ అయిపోయి రూమ్ బయటకు వచ్చేసి ఇంకా ఫ్యామిలీ ఫొటోస్, కపుల్ ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నామన్నమాట. అక్కడే మాకు మళ్ళీ టైం వేస్ట్ అయ్యింది. యాక్చువల్గా అయితే మేము 5 వరకు లైన్లో ఉండాలి అనుకున్నాము. దర్శనం లైన్లో 5 వరకు లైన్లో ఉంటే తొందరగా దర్శనం అయిపోతే తొందరగా బయటకు వెళ్ళొచ్చు అనుకున్నాము. కానీ మేము లేవడమే 6కి లేచాము. ఇంకా రెడీ అయ్యి బయలుదేరేసరికి 8 అయ్యిందనమాట రూమ్లలో నుంచి బయటకు వచ్చేసరికి. ఇంకా కిందికి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఇక్కడ మనకి శివుడి ఫోటో అలా ఉంటుందన్నమాట అక్కడ. ఇంకా అక్కడికి వచ్చి అందరం అయితే బొట్టు అయితే పెట్టుకుంటూ ఉన్నాము. బొట్టు పెట్టుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నాము టెంపుల్ దగ్గరికి. కార్లు అలో ఉంటుంది కానీ బ్యాక్ సైడ్ నుంచి ఎక్కడి నుంచో వెళ్ళాలన్నమాట. అక్కడెక్కడో మళ్ళీ పార్క్ చేసుకోవాలి. ఎందుకులే మంచిగా నడుచుకుంటూ వెళ్దాము, కూల్గా ఉంది వెదర్ కూడా, ఇంకా అందరం కలిసి మాట్లాడుకుంటూ వెళ్దాంలే అనేసి కార్లు అయితే ఇక్కడే పెట్టేసి ఇంకా సత్రం నుంచి బయటకు రాగానే మళ్ళీ ఇక్కడ ఫోటో సెషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. గ్రూప్ ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్, అన్ని ఫొటోస్ అయితే దిగి అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మేము ఇంకా బయలుదేరి కొద్దిగా ముందుకు వచ్చామో లేదో ఇక్కడ ఇంకా టిఫిన్ సెంటర్ అయితే కనిపించింది అనమాట. ఇంకా పిల్లలకైతే తినిపించేద్దాము, ఎందుకు అంటే లైన్ ఎక్కువగా ఉందనుకోండి దర్శనం లైన్, మళ్ళీ వాళ్ళ ఆకలికి ఆగలేరు కదా, అందుకని చెప్పేసి పిల్లలకైతే తినిపిద్దాము అని చెప్పేసి పిల్లల వరకు తినిపించాము. మేము పెద్దవాళ్ళం అయితే ఎవరం తినలేదండి, ఓన్లీ పిల్లల వరకు అయితే టిఫిన్ అయితే తినిపించాము. ఇంకా మేము పెద్దవాళ్ళందరము టీ అయితే తాగామన్నమాట. అలా టిఫిన్ తిన్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. మంచిగా ఇక్కడ నుంచి అక్కడ వరకు నడుచుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ అలా వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా షాక్ అనమాట. లోపల దర్శనం అయితే ఆపేశారంట. ఎప్పుడో 10:30 తర్వాత ఓపెన్ చేస్తారు దర్శనానికి అని చెప్పి అన్నారు. ఇంకా చేసేది ఏం లేక టికెట్ దర్శనం కూడా లేదంట, అన్నీ ఆపేశారంట. ఆ రోజు విఐపీస్ చాలామంది వచ్చారంట. అందుకని చెప్పేసి ఇంకా ఏం చేసేది లేక సరే లోపలికైతే వెళ్దాము లైన్లోకి, ఇంకెప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు వెళ్దాంలే అనేసి బయట ఇక గ్రూప్ ఫోటో దిగేసి ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా లోపల అంతా వీడియో ఉండదు కదా, ఫొటోస్ ఉండే అదే కెమెరాస్ అలా ఉండదు కాబట్టి ఇంకా వీడియో అయితే తీయలేదు. కానీ లోపల ఒక 2 అవర్స్ కూర్చున్నామండి అందరము. మొత్తం ఏమంటారు బ్లాక్స్ ఉంటాయి కదా, ఆ బ్లాక్స్లో కూర్చోబెట్టేశారనమాట. మేమైతే ఎంత ఎంజాయ్ చేసామంటే ఆ అన్నయ్య కామెడీ పంచులు అసలు వేస్తూ ఉన్నాడు, మేము నవ్వుతూ ఉన్నామన్నమాట. సెటైర్లు అంటే సెటైర్లు వేయడము. అక్కడ 2 అవర్స్ మంచిగా ఎంజాయ్ చేసాము ముచ్చట పెట్టుకుంటూ. ఇంకా అలా మొత్తానికైతే దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసామన్నమాట టెంపుల్ నుంచి.
దర్శనం కంప్లీట్ అయిపోయి మేము రూమ్స్ దగ్గరకు వచ్చేసరికి 12:45 అలా అయ్యిందనమాట. ఇంకా మనకి 12:30కి సత్రంలో అన్నం అయితే పెడతారు. ఇంకా మేము 12:45కి వచ్చేసి అన్నం అయితే తినేసి 1:15 ఆ టైం వరకు అయితే రూమ్స్లోకి అయితే వచ్చాం పైకి. ఇంకా రాగానే ఇంకా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఏం పడుకోలేదు కానీ అలా నడుము వాల్చాం అంతే. ఇంకా 3-3:30కి అలా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయామన్నమాట బయటికి. ఇంకా అన్నీ మనకి చుట్టుపక్కల ఉన్నవి ఏవైనా చూడ్డానికి కోసం అనేసి అయితే బయలుదేరిపోయాము. ఇంకా కిందికైతే వచ్చేసాము. మనకి సత్రం ఎదురుగానే సోడా బండి ఉందన్నమాట. ఇంకా ఆ సోడా చూసేసి అందరు పిల్లలు సోడా అయితే తాగుతా అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా అందరము తాగేసామన్నమాట. ఎండ అయితే ఫుల్ ఉందన్నమాట, అసలు వేడి వేడిగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా చల్ల చల్లగా సోడా అయితే తాగేద్దాం అనేసి అందరూ అయితే లెమన్ సోడా అలా తీసుకున్నారనమాట. తీసుకొని తాగేశారు. ఎక్కడికి వెళ్తున్నాము అంటే సైట్ సీన్స్ చూద్దాం అనేసి బయలుదేరాము. కానీ ఫస్ట్ అయితే మనకి దారిలోనే సాక్షి గణపతి ఉంటుంది కదా, సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చామన్నమాట ఫస్ట్. ఇంకా సాక్షి గణపతిని దర్శనం చేసుకొని మళ్ళీ మేము ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడికనేది చూపిస్తాను ఇప్పుడు. ఇంకా మా చిన్నోడైతే స్టార్ట్ చేశాడనమాట, మళ్ళీ గుడికేనా మళ్ళీ గుడికేనా, నేను ఆ లైన్లో ఉండను అని చెప్పి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు, వద్దు వద్దని. లేదు నాన్న ఇక్కడ రష్ ఏముండదు, 2 మినిట్స్లో అయిపోతుంది దర్శనము అని చెప్పి తీసుకొని వస్తూ ఉన్నాను వాడిని. ఇంకా అలా మొత్తానికైతే సాక్షి గణపతి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేసి లైన్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ లోపలికి రాగానే మా చిన్నోడు అయితే చాలాసేపు ఏడ్చాడు వద్దు అని. కానీ అదంతా వీడియో అయితే తీసాను కానీ పెట్టట్లేదు. ఎందుకు అంటే యూట్యూబ్ అనేది చిన్నపిల్లలు ఏడుస్తుంటే లేదంటే చిన్నపిల్లల్ని ఎక్కువగా చూపించిన ఆ వీడియో అయితే రిమూవ్ చేస్తుంది అనమాట, లేదంటే స్ట్రైక్ అయినా వేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అదంతా చూపించలేదు. ఇంకా మొత్తానికైతే దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట బయటికి. అందులోనే ఇక్కడ ఇంకా గ్రూప్ ఫోటో దిగేద్దాము అని చెప్పి ఒకరిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే గ్రూప్ ఫోటో అయితే దింపారు మమ్మల్ని. ఇంకా అలా సాక్షి గణపతి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే డ్యామ్ దగ్గర అంటే పైన కాదు, కిందికి మనము వాటర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. పిల్లలైతే ఇంకా స్విమ్మింగ్ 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 అంటూ ఉన్నారు. అందుకని చెప్పేసి సరే కొన్ని వాటర్ ఏమైనా ఉంటే సరే పిల్లల్ని స్విమ్మింగ్ చేయించవచ్చులే అనేసి ఇలా డ్యామ్ దగ్గర కింద వాటర్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడ వాటర్ దగ్గరికి అయితే వచ్చాము. వాటర్ అయితే ఎక్కువగా లేదండి, అస్సలే లేదు వాటర్ అయితే. ఇంకా సరే ఉన్న కొన్ని వాటర్లో అయినా చేస్తారు కదా స్విమ్మింగ్ అనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా కార్ పార్క్ చేసుకొని వాటర్ దగ్గర దాకా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. చూసారా ఎలా ఉందో, కొన్ని వాటరే ఉన్నాయన్నమాట. మొత్తం బండరాళ్ళు అన్ని రాళ్ళు రప్పలన్నీ తేలిపోయాయి వాటర్లో నుంచి.
ఇంకా అక్కడ కొద్ది మంది, ఎక్కువగా అయితే లేరు, కొద్ది మందే ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళలో ఒక 10 మంది అలా అందులోకైతే వాటర్లోకి అయితే దిగారనమాట. ఎక్కువగా అయితే ఏం ఎవరు వాటర్లో చేయట్లేరు స్నానం కూడా. ఇంకా సరే పిల్లల్ని ఎందుకు నిరాశపరచాలి అని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే పంపించామన్నమాట లోపలికి. పిల్లలతో పాటు ఒక్క అన్నయ్య అయితే వెళ్ళాడు వాళ్ళతో పాటుగా. నేను అప్పటి వరకు బాగానే ఉన్నానండి. కానీ అక్కడ ఆ రాళ్ళలో ఆ డైపర్స్ అంత గలీజ్ గలీజ్గా అసలు ఎంత చండాలంగా ఉందంటే అక్కడ ఆ రాళ్ళ దగ్గర నాకు అది చూడగానే ఎలానో అయిపోయింది. ప్లస్ గాలి వస్తుంది కానీ వేడి గాలి వస్తుందన్నమాట. చాలా చెమటలు వచ్చేస్తున్నాయి. నాకు మొత్తం ఎలానో అయిపోయింది. చాలా వీక్గా అనిపించేసింది. ఇంకా అస్సలు నా వల్ల కాలేదు అక్కడ ఉండడము. ఇంకా నేను మా వారికి చెప్పేసి నేను కార్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. నేను వచ్చేసిన తర్వాత ఒక 25 మినిట్స్ 30 మినిట్స్ తర్వాత వచ్చారనమాట. నేను ఇంకా ముందే వచ్చేసాను. నాకు నిజంగా అంటే టూ మచ్ అంటే టూ మచ్ గాలి, వేడి గాలి, చెమటలు అసలు మామూలుగా అవ్వలేదు నాకు. ఇంకా కార్లోకి వచ్చి కార్ ఆన్ చేసుకొని ఏసీ ఆన్ చేసుకొని కాసేపు కూర్చున్నాను అనమాట. అందులో కూడా వేడి వస్తుంది కార్లో కూడా. ఇంకా ఏం చేయాలో అర్థం కాక కార్ డోర్ తీసేసి బయటికి వచ్చి నిలబడ్డాను. అప్పుడు కొంచెం చల్ల గాలి వచ్చిందనమాట. అప్పుడు కొంచెం సెట్ అయింది నాకు.
నాకు ఇంకా కొంచెం సెట్ అయిన తర్వాత షార్ట్స్ కోసం అయితే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరి ఇది టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత తీసాను, కానీ మధ్యలో అయితే మేము సుండిపేట అనే విలేజ్ దగ్గర ఆగి అక్కడ అందరము మంచూరియా, నూడిల్స్ అలా ఎవరికి నచ్చినవి వాళ్ళు తిన్నామన్నమాట. అదైతే అంత వీడియో తీయలేదు, నేను ఎందుకు తీయలేదో నాకే ఇప్పుడు గుర్తు రావట్లేదు. ఇంకా అక్కడ తినేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి 8:30 అలా అయ్యింది. మేము అక్కడ 6:30 7 లోపు నూడిల్స్ మంచూరియా తిన్నాము. ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా డిన్నర్ ఏం చేయలేదు, అదే ఫుల్ హెవీ అయిపోయింది. ఇంక ఇక్కడికి రాగానే వీళ్ళందరూ కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి అందరూ కూల్ డ్రింక్స్ అయితే తాగుతూ ఉన్నారు. తాగేసి ఇంకా రూమ్లోకి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఈ విధంగా మే 11th రోజు మ్యారేజ్ డే, బర్త్డే రెండు సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel.